Nellore నగరంలోని స్థానిక రాధే ఇన్ గెస్ట్ హౌస్ నందు nellore జిల్లా Yadava Bhavan president managing trustee Bommi Nagakishore Yadav మాట్లాడుతూ nellore జిల్లా యాదవుల కార్తీక మాస వనభోజనం కార్యక్రమాన్ని nellore జిల్లా ఆత్మకూరు సమీపంలోను మర్రిపాడు నందు పిఎన్ఆర్ బృందావనం నందు ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోని యాదవ ప్రముఖులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు పాల్గొంటున్నారని, ఈ కార్యక్రమంలో ఉదయం 9 గంటలకు గోపూజ, ఉసిరి చెట్టు పూజ, శివలింగ పూజ తదితర కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, పాల్గొన్న వారికి nellore లో ప్రముఖ ఎన్ఎల్ హాస్పిటల్ వారి ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు, అదేవిధంగా ఇటీవల విడుదలైన డిఎస్సి ఫలితాలలో ఉత్తీర్ణత సాధించిన యాదవ్ ఉద్యోగస్తులకు సన్మాన కార్యక్రమం ఉంటుందని, ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా రవాణా సౌకర్యం కొరకు ఉచిత బస్సులను ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. ఎవరికైనా ఈ కార్యక్రమం గురించి తెలియకపోతే తెలియజేయవలసిందిగా, అలాగే ఇదే ఆహ్వానంగా భావించి కార్తీక వన భోజనాలను జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. వివరముల కొరకు 9866599704 సంప్రదించవలసిందిగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవరాల సుబ్రహ్మణ్యం, పద్మజ యాదవ్, సివి రమణయ్య, రామచంద్రయ్య, అన్నంగి రమణయ్య, మాలాద్రి వెంకటేష్, రవిచంద్ర, వినోద్ కుమార్, ఉదయ్ కిరణ్, యాదవ కుల ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు బొమ్మి నాగ్ కిషోర్ యాదవ్. నేను nellore జిల్లా యాదవ్ సంఘం అధ్యక్షుడుగాను మరియు nellore జిల్లా యాదవ్ భవన్ ట్రస్ట్ చైర్మన్ మరియు మేనేజింగ్ ట్రస్టీగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈనాటి ముఖ్య ఉద్దేశం ఈ నెల 16వ తారీఖున కార్తీక మాస వనభోజనాలను మన మర్రిపాడు మండలంలోని నిర్వహించదలిచాము. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క యాదవ్ బంధువుని ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో మనకి మన యాదవ పెద్దలు, మన రాజకీయ ప్రముఖులు, అదే రకంగా మన వ్యాపారవేత్తలు, అదే రకంగా మన రైతులు, ప్రతి ఒక్క విద్యావేత్తలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాలని పిలిపిస్తున్నాం. మన ఈ కార్యక్రమంలో మనకక్కడ ఉదయం 9 గంటల నుంచి విసిరిగి చెట్టు పూజ, గోపూజ, అలాగే శివలింగ పూజ ఇవన్నీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో మనము నిర్వహిస్తున్నాం. మనకి ఈ యొక్క కార్యక్రమంలో ఎన్ఎల్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో అక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా మన నూతనంగా నియమితులైనటువంటి యాదవ ఉపాధ్యాయులను కూడా మనం అక్కడ సత్కరించుకోబోతున్నాం. అక్కడ మన ప్రతి ఒక్క యాదవ ప్రముఖుల్ని మనం సత్కరించుకునే విధంగా, మనం గౌరవించుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. కావున ప్రతి ఒక్క యాదవ బంధువునికి nellore జిల్లా వ్యాప్తంగా, అదే రకంగా ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలం, ప్రతి గ్రామం నుంచి మన యాదవ బంధువులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాలని, ఈ యొక్క కార్యక్రమాన్ని మన యాదవుల ఐక్యతకు చాటే విధంగా మనందరం ఇందులో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున మరీ మరీ పిలుస్తూ ఉన్నాం. జై యాదవ్, జై మాధవ్.
ముఖ్య అతిథి.
అటువంటి కార్తీక మాస వనభోజనాలకి మర్రిపాడు అందరూ యూత్, మర్రిపాడు యాదవులు అందరూ కోరిక మేరకు అక్కడ ఈ సంవత్సరం నిర్ణయించబడింది. అందువల్ల ఉదయాన 9:30 10 గంటలలోపు జిల్లాలోని యాదవులందరూ, టీచర్స్ అసోసియేషన్ల వారు, ఇంకా యాదవ్ పెద్దలు, ప్రముఖులు మొత్తాన్ని కూడా పిలిచినా, ఎవరు పిలిచినా పిలవకపోయినా, ఇళ్ళకి రాకపోయినా, ఫోన్ ద్వారా తెలిపినా కూడా వీళ్ళంతా కూడా విచ్చేసి ఆ సభను జయప్రదం చేస్తారని ఇక్కడ మన జిల్లాలో, టౌన్లో అన్ని దగ్గరలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరొకసారి పేపరు ద్వారా అందరికీ తెలపటం అయింది. తప్పకుండా వచ్చి ఈ కార్తీక మాసం వనభోజనాల్ని దిగ్విజయంగా చేయాల్సినటువంటిగా మరొక్కసారి యాదవ బంధువులందరికీ కూడా నమస్కారాలు చెప్పుకుంటూ, అలాగే మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
12 కోట్లు
12 కోట్లతో నిర్మించారు కాబట్టి నిర్మిస్తున్నాము.
నిర్మిస్తున్నాము.
కాబట్టి ఆ యాదవ ట్రస్ట్ భవనానికి కూడా అందరూ కూడా యాదవులు ముందుకొచ్చి సహాయ సహకారాలు అందించాలని మేమందరం కూడా కోరుకుంటున్నాము. ఈరోజు మర్రిపాడు మండలంలో ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో మేమందరం వెళ్ళి కమిటీ సభ్యులు అందరం కూడా అందరినీ ఆహ్వానించాము. అక్కడ ఉదయం 9 గంటలకి శివపూజ, అభిషేకాలు, ఉసిరి చెట్టు పూజ, గోపూజ అన్నీ ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా అందరికి కూడా భోజనాలు వచ్చిన వాళ్ళందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరూ కూడా భోంచేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమానికి బయలుదేరి వెళ్ళేదానికి ప్రతి ప్రాంతం నుంచి అందరూ కూడా బస్సులు కానీ కార్లు కానీ వెహికల్స్ అన్నీ ఏర్పాటు చేశారు. ఏదైనా ఎవరికైనా ఉంటే సమస్య మన యాదవ ట్రస్ట్ భవనం వారికి ఫోన్ చేసి తెలుసుకుంటే వాళ్ళు సమాచారాన్ని అందిస్తారు. కాబట్టి అక్కడ ఆ కార్యక్రమంలో ఎన్ఎల్ హాస్పిటల్ వాళ్ళు మంచి ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ ఎవరైనా వచ్చిన వాళ్ళు, పెద్దలు, పిల్లలు, ఎవరైనా లేడీస్ ఉన్నా కూడా వారి వారి సమస్యలు, బ్లడ్ టెస్ట్ అయితేనేమి, షుగర్ టెస్ట్ అయితేనేమి, వాళ్ళు ఏదైనా ఈసీజీ అయితేనేమి అన్నీ కూడా చూపించుకోవచ్చు. కాబట్టి మీరు అందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
nellore జిల్లా యాదవ్ భవన్ ట్రస్ట్లో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను.
రేపు 16వ తారీఖు జరిగే కార్తీక మాస వనభోజనాల కార్యక్రమాన్ని మన మర్రిపాడు మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది, అందరు పెద్దల కోరికల మేరకు. దీంట్లో మన ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, మండల ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కార్పొరేట్లు అందరూ పాల్గొంటున్నారు. ఒక పార్టీ అని లేకుండా అన్ని పార్టీలతో సమన్వయం చేసుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరు పాల్గొని ఈ కార్యక్రమంలో ఎంప్లాయీస్ కానీ, ఉద్యోగస్తులు, ఇటు వ్యాపారస్తులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సింది కోరుకుంటున్నాను.